హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసేయండి. ఇంకా ఈ రోజైతే నేనైతే మన ఛానల్లో అయితే వంకాయ ఉల్లికారం కర్రీ ఎలా చేస్తారనేది అయితే చూపిస్తున్నాను అనమాట. ముందుగా అయితే వంకాయనైతే ఇలా శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. ఇలా కడుక్కొని పక్కకు తీసి పెట్టుకున్నాను, చూపిస్తున్నాను కదా. ఎందుకంటే కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదా మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చాక. ఇలా ఒకసారి అయితే కడిగేసి తర్వాత వీటిని కట్ చేసుకోనీకైతే మళ్ళీ వాటర్ వేసాను. ఇక్కడ వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు అయితే వేసాను అనమాట. వంకాయలు అనేది నల్లగా కాకుండా కొంచెం చేదెక్కకుండా కూడా ఉంటాయండి. మీకు ఎప్పుడైనా వంకాయ కూర వండినప్పుడు చేదైతే అయ్యిందా ఒక కామెంట్ అయితే చేయండి. అలా అయిన వాళ్ళైతే నాకైతే 2-3 సార్లు జరిగిందండి. మరి ఎందుకు జరిగిందో నాకు కూడా కొంచెం అర్థం కాలేదనమాట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్న 3 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకోవాలండి. మెయిన్గా మనకు వాడుకునే ఉల్లిపాయనే ఈ గ్రేవీకి ఎక్కువ క్వాంటిటీలో కర్రీ లాగా అవ్వడానికైతే మనం దీన్ని యూజ్ చేస్తున్నాం అనమాట. వీటిని అయితే ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద ముక్కల్లాగైతే కట్ చేసుకోవాలండి. ఎవరిని ఏడిపించినా ఏడిపించకున్నా కానీ ఒక్క ఉల్లిపాయ మాత్రం అందరిని ఏడిపిస్తుందండి, అంతే కదా. ఇక తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా కడిగేసుకొని ఇలా ప్లేట్లో తీసుకున్నానండి. ఇక్కడ కొంచెం నేను ఎండుమిరపకాయలతో చేద్దామని అయితే ఎండుమిరపకాయలని అలాగే ఒక 20 కాజును కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం సోంపునైతే కూడా తీసుకున్నాను అనమాట. ఇవి మూడింటిని అయితే వేసాను అనమాట. ఇలా ఇక్కడ చూపిస్తున్న అన్ని ఐటమ్స్ అయితే రెడీ పెట్టేసుకోవాలండి. ఈలోగైతే మన స్టవ్ వెలిగించేసి అయితే మన కడాయిని అయితే పెట్టేసుకొని అందులో ఒక 2 పావుల నూనెనైతే పోస్తున్నానండి. తర్వాత ఇప్పుడు ముందుగా ఫస్ట్ అయితే నేను కాజును వేసుకున్నాను అనమాట. ఇంకా కాజును వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పదార్థాలన్నీ ఉన్నాయి కదండి, ఒకదాని వెనుక ఒకటినైతే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలని వేసేస్తున్నాను. కొందరు ఎండుమిరపకాయలు అంటారు, ఒట్టి మిరపకాయలు అంటారు, ప్రాంతాన్ని బట్టి అయితే భాష మారుతూ ఉంటుంది కదండి. తర్వాత అయితే ఉల్లిపాయలండి. ఇక వీటిని పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళైతే ఎలా వచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే మనకు పుదీనా కొత్తిమీరని కూడా నూనెలో వేసేసేయాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే వీటిని మంచిగా ఇలా కలుపుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలంటే, లేదంటే అడగంటిపోతూ ఉంటాయి కదా. సో ఇక్కడైతే ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితే స్టీల్ వాడాలి అని చెప్తున్నారు కదండి. ఇంకా నేనైతే ఈ కడాయిని అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా మనం జీలకర్ర, ధనియాలు, సోంపు అన్నాను కదండి, వాటిని కూడా వేసి మరొకసారి అయితే ఫ్రై చేస్తున్నా. తర్వాత ఇంకా ఉల్లిపాయ తొందరగా వేగనీకైతే ఉప్పును వేసుకోవాలండి. ఇక్కడ ఉప్పునైతే వేసేసాను చూసారా, వేసి మరొకసారి అయితే కలుపుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పసుపును కూడా ఒక టీ స్పూన్ అయితే పసుపును యాడ్ చేసేస్తున్నాను. ఇంకా మనం గ్రేవీలోనే ఇక్కడ డైరెక్ట్గా వేసేసుకుంటామండి, మళ్ళీ పసుపు అనేది వాడకుండా.
ఇప్పుడు దీని అంతటిని మంచిగా వేయించుకోవాలండి. ఇంకా కొంచెం సేపు కలుపుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే అడుగంటుతుందని చెప్తున్నాను కదండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసి అయితే వదిలేసేయాలి ఇలా ఒక 5 మినిట్స్. తర్వాత అయితే ఇంకా వంకాయలు చూసారు కదండి, ఈ వంకాయ అనమాట. ఈ వంకాయ మాత్రం నేను వండినాక అర్థమైంది ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది అనమాట. ఇలా 4 ఘాట్లు పెట్టుకోవాలండి. మనం మసాలా వంకాయకి ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకొని ఇంకా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. ఇంకా కలరు మారదు, చేదు ఎక్కకుండా ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి వంకాయ మసాలా అంటే ఇష్టం ఒక కామెంట్ అయితే చేసేయండి. ఈసారి మళ్ళీ నెక్స్ట్ టైం మీరే అంటారు ఉల్లికారం కూడా, వంకాయ ఉల్లికారం కూడా చాలా బాగుంది అని చెప్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ముందుగా మనం వేయించి చల్లార్చుకున్న ఉల్లిపాయ ఉంది, పేస్ట్ ఉంది కదండి, దాన్ని అయితే ఇప్పుడు సారీ పేస్ట్ అన్నాను, పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇలా ఉల్లిపాయని ఇవన్నీ వేయించాను కదా, వాటన్నిటిని అయితే మిక్సీ జార్లో వేసుకోనికైతే మొత్తాన్ని అయితే వేసేసాను అనమాట. ఇంకా చల్లారింది. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసాను అనమాట. రుచికి సరిపడినంత కారము, ఇప్పుడు ఉప్పు కూడా కొంచెం వేసుకున్నాను అనమాట. లేదనుకుంటే మొత్తం ఎండుమిరపకాయలతోని మీకు టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసి ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇక మిక్సీ పట్టుకుంటే అయితే మనకు మంచి పేస్ట్లా తయారైపోతుంది, చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారా, ఇప్పుడు ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని మనం మన ముందుగా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, దాంట్లో అయితే స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే స్పూన్తో పెడదామని అయితే ట్రై చేశాను. కొంచెం నాకెందుకు అది ఫుల్ఫిల్గా నిండినట్టు అనిపించలేదన్నమాట. సరే ఎందుకులే ఇక వద్దులే అని అయితే చేతోనైతే ఇలా వంకాయ అన్నిటినైతే మసాలానైతే నింపేసుకున్నాను అనమాట. ఇంకా చూపిస్తున్న విధంగా అయితే 4 ఘాట్లు పెట్టుకొని ఈ మధ్యలో అయితే మన వంకాయ మసాలాని అయితే నింపేసేయాలన్నమాట. ఇంకా దీంట్లో అయితే మనం ఎలాంటి చింతపండునైతే వాడట్లేదన్నమాట. ఇక మసాలా వంకాయలు అయితే చాలా మటుకైతే కొంచెం తప్పకుండా చింతపండుని వాడతారు కదా, ఇక్కడైతే ఎలాంటి చింతపండు పులుపు అనేది వాడలేదండి. పులుపు ఇష్టం లేని వాళ్ళైతే ఈ ఉల్లికారం చేసుకొని తింటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసి ఇంకా 3 పావుల నూనె పడుతుందని అయితే నేను ఇక్కడ 3 పావుల నూనె పోసాను అనమాట. ఇంకా వంకాయలు అన్ని మసాలాలు పెట్టేసాం కదా, రెడీ అయిపోయాయి కదా. వీటన్నిటిని ఇంకా ఒకదాని వెనుక ఒకటైతే ఈ నూనెలో కొంచెం నూనె కాలింది అనుకున్నాక వెయ్యాలన్నమాట. సో నాకైతే ఇక్కడ నూనె ఇంకా వేడెక్కలేదని అర్థమైపోయింది. కొంచెం సేపు ఆగి మళ్ళీ వేస్తే కొంచెం నూనె అనేది చిటపట అంటే ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయిందని అన్ని వంకాయలను ఒకదాని వెనుక ఒకటైతే వేసేస్తున్నానండి. చూసారా, కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడైతే మనకు చూడడానికి చాలా బాగా కొడుతుంది కదా. అప్పట్లో అయితే, ఇప్పుడంటే బ్రింజాల్ కలర్ అలా అంటున్నాం కదండి. మా చిన్నతనంలో అయితే ఇప్పుడు ఏదైనా చీర కలర్ కానీ ఏదైనా చెప్పాలంటే వంకాయ కలరు, ఇలా ఆకుపచ్చ కలరు అని మాట్లాడుకుంటూ ఉండేవారు కదండి. ఇక ఫైనల్గా అయితే మన వంకాయనైతే ఇలా మొత్తం వేసినాక ఒక్కసారి ఇలా కలపాలండి. ఇలా కలిపి ఇంకా ఫైనల్గా మూత అయితే పెట్టేసినాం అనుకో, ఒక్క 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, నిజంగా చెప్తున్నానండి, వంకాయ అయితే ఫాస్ట్గా ఉడికిపోయిందనమాట. ఇలా అయితే నూనెలో మంచిగా ఉడికిపోయినాక ఒక్కసారి మెల్లగా కలుపుతూ ఉండాలండి. చూసారా వంకాయ అనేది ఎంత బాగా ఉడికిపోయిందో నూనెలో. ఇలా చూపిస్తున్నాను కదా, ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది నాకైతే. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మన వంకాయ అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా మనకు ఇంకా మిగిలిన స్టఫింగ్ది ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇక మిక్సీలో ఉన్న మొత్తం మిశ్రమాన్ని కూడా ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, పేస్ట్ని కూడా మొత్తం వేసేస్తున్నాను అనమాట. మొత్తం పేస్ట్ వేసి మరొకసారి అయితే ఇలా కూరనైతే కలిపేసుకుందాం. చాలా జాగ్రత్తగా కలుపుతున్నాను, ఎందుకంటే మంచిగా నూనెలో ఉడికిపోయిందండి వంకాయ అనేది. కొంచెం ఫాస్ట్గా ఉడికిపోయిందని నాకైతే అర్థమైపోయింది అనమాట. చూసారా మనకు కొంచెం నూనె అయితే పైకి తేలింది కదా. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఎలాంటి గరం మసాలాలు వాడలేదు కదా. ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా కానీ లేదంటే మన ఇంట్లో ఉన్న గరం మసాలాని అయితే ఇలా పైనుంచి అయితే కొంచెం చల్లుకొని ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. సో ఫైనల్గా మన వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చూసారా సూపర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే మనము ఒక డెకరేషన్ చేసుకున్న ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. లేదంటే ఏదైనా ఒక చిన్న గిన్నెలో అయితే తీసేసుకుందాము. ఇష్టం ఉన్న వాళ్ళు అన్నంలో తినండి, లేదంటే చపాతీకైనా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ సూపర్ అని మీరే అంటారు తిన్నప్పుడు. అంతే, ఎంతో ఇష్టంగా వేడివేడిగా మనకు నచ్చిన వంకాయ ఉల్లికారం కూర అయితే రెడీ అయిపోయింది. ఎలా అనిపించింది? మీరందరైతే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఛానల్లో ఉన్న వంటలను అయితే తప్పకుండా చూడండి. ఒక్కసారి అయితే వెళ్ళి మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే పప్పు ఎలా చేశాననేది చూపిస్తాను. Please subscribe Sravanthi B Telugu YouTube.